హైదరాబాద్లోని మహేశ్వరంలో వేములవాడ బ్రాహ్మణ భాగ్యనగర్ సమితి వారి ఆధ్వర్యంలో కార్తీక వన భోజనాలు వైభవంగా నిర్వహించారు. ఇరవై ఆరు అక్టోబరు ఆదివారం అనగా ఈరోజు చిప్పలపల్లిలోని విద్యారణ్యంలో వనభోజన మహోత్సవాన్ని సుమారుగా రెండు వందల మంది పాల్గొన్నారు. ఉదయము రుద్రాభిషేకం, గోపూజ నిర్వహించారు. అనంతరం సామూహిక భోజనాలు చేసిన తర్వాత శశిభూషణ్ సోమయాజీ గురువు అనుగ్రహ భాషణం, వేద విద్యార్థులచే వేద ఆశీర్వచనం కార్యక్రమాలు నిర్వహించారు.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ శిపివిష్టాయ చ నమో మేఢుక్రమాయ చేషుమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయతే చ నమో వృద్ధాయ చ సమృద్ధ
గోడ బాగుంది కదా, అవునా? ఈ గోడ నిలబడితే ఎంత లాంగ్ అయినా వస్తుంది.
అది ఉద్యానం
సీనన్న కెమెరా మంచిగా ఉంది. సరే.
పంచాశ
అదే ఎవరెవరు పడిపోతున్నాను వీడియో తీస్తున్నాను.
మా అమ్మకు మేనమరదలు. మా పిల్లల్లానే ఉంది కదా ఫోటో.